Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, అడవి నిండా వేట కుక్కలు తోడెళ్లే సమర అని హెచ్చరిస్తున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన పని మనం చేసుకుంటూ పోవడం మాత్రమే గొప్పతనం అనిపించుకోదు. మన మీద నిందలు పడేలా ప్రవర్తించే వాళ్ళను నియంత్రించడంలోనే మన గొప్పతనం దాగుంటుంది. ఇక ఇప్పుడు సడన్గా game changer గురించి అసందర్భంగా ప్రొడ్యూసర్స్ దిల్ బ్రదర్స్ పెంట చేస్తున్న విషయం మనకు విదితమే. వీళ్ళు ఇన్ని రోజుల తర్వాత పనిగట్టుకుని ఇలా బిహేవ్ చేయడానికి రీజన్స్ తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా అసలు వీళ్ళ ఎథిక్స్ ఏంటో చూద్దాం. ప్రొడ్యూసర్ అంటే ఎవడు? కేవలం డబ్బులు పెట్టేవాడు మాత్రమే కాదు, సినిమాని బాధ్యతగా భావించేవాడు కూడా. ఆ బాధ్యత లేనివాడు ప్రొడ్యూసరే కాదు, జస్ట్ ఒక వడ్డీ వ్యాపారి అంతే. game changer లాంటి సినిమాకు డబ్బులు పెట్టినందుకే ప్రొడ్యూసర్లా ఫీల్ అయిపోతూ హీరో తమకు ఏదో అన్యాయం చేసినట్టు తెగ ఓవర్ యాక్టింగ్ చేసేస్తున్నాడు చిన్న భాష అయిన దిల్మాయ తమ్ములం గారు శిరీష్ అంకుల్. అసలు game changer ఆ రీతిన రూపుదిద్దుకోవడానికి ప్రధాన కారణం ఆయన అన్న దిల్మాయే అని ఈ సిల్లీ ఫెలో శిరీష్ అంకుల్కి తెలుసో లేదో. రామ్ చరణ్కి ఉన్న ఆర్ఆర్ఆర్ ఇమేజ్ని క్యాష్ చేసుకోవడానికి అడ్వాన్స్ ఇచ్చి డేట్స్ తీసుకున్నాడు. ఇక డైరెక్టర్ని ఎవరిని పట్టుకొస్తాడా అంటే ఆల్రెడీ షెడ్లో టైంపాస్ చేస్తున్న సాంబార్ శంకరాన్ని పట్టుకొచ్చాడు. ఎందుకు అంటే అప్పుడెప్పుడో ఆ శంకరం అంకుల్కి ఈ దిల్మాయ అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చాడంట. దాని రికవరీ కోసం అన్నట్టు రామ్ చరణ్ని బలి పశువుని చేయడానికి సిద్ధమయ్యాడు. ఇక స్టోరీ డిస్కషన్స్ టైంలో స్టోరీ రైటర్ కార్తిక్ సుబ్బరాజు ఒక స్టోరీ చెప్పాడంట. అది అందరికీ నచ్చేసింది. 1 ఇయర్లో కంప్లీట్ చేయాలి అనేది కమిట్మెంట్. ఇలా ప్లాన్ ప్రకారం వెళ్ళుంటే టేబుల్ ప్రాఫిట్లో సినిమాని అమ్మేసుకుని మూటలు వెనకేసుకునేవాడు దిల్మాయ. కానీ అలా జరిగిందా అంటే లేదు. ఎందుకో చూద్దాం పదండి. సంవత్సరం అనుకున్న సినిమా 3.5 ఏళ్లు సాగదీశారు. మధ్యలో ఇండియన్ 2 సినిమా కోసం అంటూ గేమ్ చేంజర్ని అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయాడు శంకరం అంకుల్. అప్పుడు ప్రొడ్యూసర్గా దిల్మాయ ఏం పీకాడు? లిటరల్గా ఏమీ పీకలేదు. నా సినిమాని ఇలా వదిలేసి వెళ్తున్నావు, దీనివల్ల నాకు నా హీరోకి ఎంత నష్టమో తెలుసా అని గల్లా పట్టి గుంజలేకపోయాడు. అలా సీనియర్ డైరెక్టర్ అయ్యుండి బాధ్యత లేకుండా హైకోర్టు చెప్పిందని ఇంకో సినిమాకి వర్క్ చేయడానికి వెళ్ళిపోయాడు. ఇక హీరో రామ్ చరణ్ ఏమో ఇచ్చిన మాట కోసం ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెట్టకూడదు అని తన ప్రైమ్ టైంని వేస్ట్ చేసుకుంటూ వెయిట్ చేశాడు. ఇదే రామ్ చరణ్ చేసిన అతి పెద్ద తప్పు. డైరెక్టర్ వెళ్ళిపోగానే ఈ ప్రాజెక్ట్ నుంచి బ్యాక్ ఆఫ్ అయిపోయి లైన్లో ఉన్న బుచ్చిబాబు సినిమాని స్టార్ట్ చేస్తుంటే సరిపోయేది. కానీ గుడ్ will గాడిద గుడ్డు అనుకుంటూ దిల్మాయ కోసం తనను తాను మోసం చేసుకున్నాడు రామ్ చరణ్. ఒక డైరెక్టర్ని తన సినిమా కోసం లాక్ చేసుకోలేకపోవడం అనేది దిల్మాయ చేతగానితనానికి నిదర్శనం. ఆ చేతగానితనం వల్ల ఒక స్టార్ హీరోని ఇబ్బంది పెట్టడం ఇంకా దరిద్రం. అయినా కూడా హీరో ఏమీ మాట్లాడకపోవడం ఇంకో ఘోరం. ఇక ఎలాగో కింద మీద పడి 3.5 ఏళ్లకు సైన్మా పూర్తి అయింది అని చెప్పారు. ఇక సైన్మా రిలీజ్ తర్వాత ఆ స్టోరీ రైటర్ అయిన కార్తిక్ సుబ్బరాజ్ ఏమో ఇది నా స్టోరీనే కాదు, నేను శంకరం అంకుల్కి చెప్పింది వేరే అని చెప్పేశాడు. ఇక ఎడిటర్ ఏమో నా ఎడిటింగ్ టేబుల్ పైకి సైన్మా వచ్చేసరికి అది 5 గంటల ఫుటేజ్ ఉంది అని చెప్పి బాంబు పేల్చాడు. అంటే ముందు అనుకున్న స్టోరీ ఇది కాదు, ఇష్టానుసారంగా 5 గంటల పైగా ఏదేదో స్క్రాప్ తీసుకుంటూ పోయాడు శంకరం అంకుల్. ఇంత పంట జరుగుతుంటే ప్రొడ్యూసర్గా దిల్మాయ ఏం పీకాడు అంటే లిటరల్గా ఏమీ పీకలేదు. పోనీ ఏదో ఒకటి రెడీ అయింది, దాన్ని సరైన ప్రమోషన్స్తో ప్రమోట్ చేశాడా దిల్మాయ? లేదు. ఒక్క సరైన పబ్లిసిటీ కంటెంట్ కూడా లేదు, ఒక్క సాంగ్ అప్డేటు లేదు, టీజర్ ఎప్పుడో తెలీదు, ట్రైలర్ ఎప్పుడో తెలీదు. నిజం చెప్పాలంటే అసలు యుఎస్లో ప్రీమియర్స్కి ముందు రోజు వరకు థియేటర్స్ని కూడా కన్ఫర్మ్ చేసుకోలేకపోయారు. అసలు సరైన పిఆర్ఏ లేదు ఈ సినిమాకి. పుష్ప 2 లాంటి స్క్రాప్ కంటెంట్నే ఆ ప్రొడ్యూసర్లు ఏ రేంజ్లో ప్రమోట్ చేసుకున్నారో చూసాం. కానీ గేమ్ చేంజర్కి నామమాత్రపు పబ్లిసిటీ కూడా చేయలేక చేతులెత్తేశాడు దిల్మాయ. అంతేనా, సినిమా రిలీజ్ రోజే HD ప్రింట్తో పైరసీకి గురైంది ఈ సినిమా. అయినా ఒక్క యాక్షన్ తీసుకోలేదు. అంటే డైరెక్టర్గా శంకరం అంకుల్ ఎంత ఫెయిల్ అయ్యాడో ప్రొడ్యూసర్గా దిల్మాయ అంతకంటే ఘోరంగా ఫెయిల్ అయ్యాడు. అంటే ప్రాజెక్ట్ మధ్యలో డైరెక్టర్ వెళ్ళిపోతున్నా ఏమీ పీకలేదు, స్టోరీ మొత్తం మార్చేస్తున్నా ఏమీ పీకలేదు, ఏళ్ల తరబడి 5 గంటలకు పైగా స్క్రాప్ని షూట్ చేస్తున్నా ఏమీ పీకలేదు, సినిమాకి సరైన పబ్లిసిటీ చేయకున్నా ఏమీ పీకలేదు, సినిమా రిలీజ్ రోజే పైరసీ వచ్చినా కూడా ఏమీ పీకలేదు. కానీ ఈ స్క్రాప్ ప్రాజెక్ట్ కోసం తన ప్రైమ్ టైంని వేస్ట్ చేసుకున్న హీరోని మాత్రం బ్లేమ్ చేస్తున్నారు ఇప్పుడు. సచ్చు డైరెక్టర్ని, సచ్చు మేకింగ్ని చూడగానే అడ్వాన్స్ పేమెంట్ని దిల్మాయ మొహం మీద కొట్టి ప్రాజెక్ట్ నుంచి బ్యాక్ ఆఫ్ అవ్వకపోవడమే రామ్ చరణ్ చేసిన తప్పు. ఇప్పుడు తన బ్యానర్ సైన్మా అయిన నితిన్ తమ్ముడు సైన్మా రిలీజ్ సందర్భంగా game changer గురించి అసందర్భంగా అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు దిల్ బ్రదర్స్. అసందర్భం అని తెలిసి కూడా మాట్లాడడం వెనుక వేరే ఎజెండా తప్పక ఉండే ఉంటుంది. గతంలో కూడా దిల్మాయ థియేటర్ పార్ట్నర్ అయిన అల్లుమాయ కూడా ఇదే game changer గురించి స్టేజ్ ఎక్కి మరీ సెటైర్లు వేసి కిలకిలా ఎలా నవ్వాడో మర్చిపోగలమా? ఇప్పుడు అల్లుమాయకి కోరస్ పాడుతున్నాడు ఈ దిల్మాయ. అయినా ఇదంతా కూడా కాదు, తన ఇంకో సైన్మా సంక్రాంతికి వస్తున్నాం నన్ను కాపాడింది అని అంటున్నాడు కదా, ఆ సైన్మా 45 రోజుల్లో షూటింగ్ పూర్తి చేసుకుని రెడీ అయింది. కానీ గేమ్ చేంజర్కి 3.5 ఏళ్లు ఎందుకు పట్టిందో చెప్పే దమ్ము దిల్మాయకు ఉందా? సైన్మా అవుట్పుట్ సరిగ్గా రాలేదని సంక్రాంతికి వస్తున్నాం అనే తన బ్యానర్ సినిమానే పోటీకి దించుతున్నా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన రామ్ చరణ్ ఇప్పుడు చెడ్డవాడయ్యాడు ఈ దిల్లు లేని మాయకి అని దుయ్యబడుతున్నారు ట్రేడ్ పండితులు. అదే టైంలో రామ్ చరణ్కి ఉచిత సలహా కూడా ఇస్తున్నారు. మంచితనం కోసం ఆబ్లిగేషన్స్కి తలంచితే మన తలలే తీసుకుపోయే రోజులివి. ఆర్ఆర్ఆర్ తర్వాత అవుట్డేటెడ్ డైరెక్టర్ అయిన శంకరం అంకుల్ని తెచ్చినప్పుడే అడ్వాన్స్ పేమెంట్ని దిల్ మాయకి రిటర్న్ చేయాల్సింది. అలాగే డైరెక్టర్స్ని మరీ గుడ్డిగా నమ్మడం మానేయాలి. అదే తప్పు వినయ విధేయ రామకి జరిగింది, ఆచార్య సైన్మాకి జరిగింది. బోయపాటి ఏదో లెజెండ్ అని, కొరటాల ఏదో ఫీకుడుగాడని గుడ్డిగా నమ్మి స్టోరీ ఏంటి, వర్కౌట్ అవుతుందా అని కూడా బేరీజు వేసుకోలేదు. ఫైనల్గా నిందలన్నీ హీరోకే వచ్చాయి. ఇక నుంచి స్టోరీ టెల్లింగ్లో ఏ మాత్రం అలసత్వం, పొరపాట్లు ఉన్నా కూడా నిర్మోహమాటంగా వెనక్కి పంపేయాలి. ప్రామిసింగ్ స్క్రిప్ట్తో వస్తే బుచ్చిబాబు లాంటి వాళ్ళకు సైతం అవకాశం ఇవ్వాలి. టికెట్ తెగేది పోస్టర్లో ఉన్న నిన్ను చూసే చరణ్ కాబట్టి ప్రొడ్యూసర్ల పట్ల, డైరెక్టర్ అంకుల్స్ పట్ల కఠినంగానే ఉండాలి. సినిమాకి సరైన పబ్లిసిటీ చేయని వాడిని, పైరసీ విచ్చలవిడిగా జరుగుతున్న ఆపలేని సచ్చు బొచ్చు ప్రొడ్యూసర్ గాళ్ళని దగ్గరకు కూడా రానివ్వకూడదు. ఆళ్ళదేం పోయింది, అవ్వాల్సిందంతా అయ్యాక ఇలా నంగనాచి టీవీ సీరియల్ ఏడుపులు ఏడుస్తారు సిగ్గు లేకుండా. నీకు తిరుగులేని ఇమేజ్ని, మార్కెట్ని తెచ్చిపెట్టేది మంచి స్టోరీలు, ఫ్యాన్సే. ఇలాంటి సచ్చుబొచ్చు డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అయితే కాదు. ఇక్కడ అందరూ రాజమౌళిలు కాదు. బిఎన్ నాగిరెడ్డి, ఆలూరి చక్రపాణి లాంటి డిసిప్లైన్డ్ ప్రొడ్యూసర్ల కాలం అసలే కాదు ఇది. ఇండస్ట్రీ నిండా స్క్రాప్ గల్లే ఎక్కువ. వడ్డీ వ్యాపారం చేసుకునే ప్రతి ఒక్కడు ఇయాల రేపు ప్రొడ్యూసరే. సినిమా పట్ల ప్యాషన్ బొక్క ఏమీ ఉండదు. వాళ్లకు అడ్వాన్సులు ఇచ్చామా, వీళ్ళకు అడ్వాన్సులు ఇచ్చామా, కాంబినేషన్లు సెట్ చేశామా అనేదే వాళ్ళ వ్యాపారం. స్టోరీ ఏంటి, ప్రొడక్షన్ సరిగ్గా జరుగుతుందా, హీరో వల్ల డైరెక్టర్కి కానీ, డైరెక్టర్ వల్ల హీరోకి కానీ, మిగతా క్రాఫ్ట్కి కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చూసుకునే రకాలే కాదు ఇప్పుడున్న ప్రొడ్యూసర్లు. కాబట్టి బీ స్ట్రిక్ట్. ఇలాంటి స్క్రాప్ గాళ్ళు ఎక్స్పోజ్ అవ్వడమే బెటర్. దిష్టి పోయిందనుకో, నీ బాక్స్ ఆఫీస్ పొటెన్షియల్ ఏంటో బయ్యర్స్కి తెలుసు, ట్రేడ్కి తెలుసు, ఫ్యాన్స్కి అంతకంటే ఎక్కువగా తెలుసు. ఎవడో చేసిన తప్పుకు నువ్వు ఆన్సర్ చేయాల్సిన అవసరమే లేదు అని రామ్ చరణ్కే ధైర్యం చెప్పే నెపంతో మామూలు ఓవర్ యాక్టింగ్ చేయట్లేదు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.